Hi friends, welcome to Hanwada Srinivas natural Matti patrale tayari. ఈరోజు మేము వర్షం పడుతున్నందుకు ఓన్ పెట్టుకున్నాము. ఇగో ఇక్కడ మొత్తం కనిపించేటివి మొత్తము లీటర్ అటకలు అన్నట్లు. ఇవి ఇంకా అడుగులు కూడా సర్వలే, పచ్చిగా ఉన్నాయి. ఇంకా ఈడైతే పెట్టుకున్నాము ఓనేసి, ఇగో ఇంకా సర్వలే. ఇవి బయట పెట్టిన ఇంకా ఇవి మెత్తగా ఉన్నాయి. ఇవి మనం చిన్నపిల్లలు పుట్టినప్పుడు ఎట్లా జాగ్రత్త పట్టుకుంటారు అట్లా పట్టుకోవాలన్నట్టు. ఇక ఇంకా సర్వలే, ఇవి పచ్చిగా ఉన్నాయి. మొత్తం అంటుతుంది కూడా మట్టి, ఇక వంగిపోతుంది, ఇక వంకర అవుతున్నాయి. ఇవి మొత్తం గాలికి పెట్టింటిమి, మళ్ళా వాన మొగులు అవుతుంది, మళ్ళా ఎండ కొడుతుంది. అక్కడ పెట్టినప్పుడు ఇక్కడ పెట్టుకోవాల్సి వస్తుంది, ఇక్కడ పెట్టుకున్నప్పుడు అక్కడ పెట్టేవాల్సి వస్తుంది. ఎండకు ఇంకా ఎండుతలేవు అని చెప్పేసి మళ్ళీ లోపల తెచ్చి పెట్టేసినాం అన్నట్లు. ఇంకా అక్కడ కనిపిస్తున్నాయి కదా మొత్తము, చూపిస్తా. అరే ఇలా పెట్టారా కోసుకునేవు, ఆడ ఏం దండాడుతున్నావు అనవసరంగా. ఇవి మొత్తం లీటర్ ఇవి ఇక్కడ ఓని పెట్టినవి. ఇగో ఇట్లా మొత్తం అడుగులు అనేది ఇట్లా సరుసుకోవాలన్నట్టు. లోపల కూడా ఇగో ఇట్లా ఉంటాయి. ఇవి ఫినిషింగ్ చేయనివి. ఇవి మొత్తం ఇట్లా ఉన్నాయి, మొత్తం ఇట్లా సరుసుకోవాలి. ఇవి మొత్తం అంచులు అనేటివి గట్టిగా అయిన తర్వాత మనం ఇట్లా చేసుకునేకే వీలుంటాయి కాబట్టి ఇవి నిన్నటివి. ప్రస్తుతానికైతే ఈ రోజు ఓని పెట్టుకుంటే మళ్ళా రేపు సర్వానికి అవుతాయి. ఆల్రెడీ మేము నిన్న కూడా ఓని పెట్టినవి ఉన్నాయి, చూపిస్తా. పెద్ద అన్నట్లు. ఇంకా ఇక్కడ కప్పి పెట్టిన మొత్తం ఇవన్నీ అవే. ఇంకా అక్కడ పక్క పెట్టినాము. స్థలం కూడా కొంచెం ఇబ్బంది ఇబ్బంది ఉంది కాబట్టి ఇవి ఫిష్ కర్రీవి మనం కర్రీ చేసుకోవచ్చు. ఇంకా సర్వాలే అన్నట్లు. ఇంకా ఇట్లా ఉన్నాయి కదా, మనం ఈ అడుగు మూసేసుకోవాలన్నట్లు. మూడు లీటర్లు ఇవి అంటే కేజీ వస్తుంది అన్నట్లు. ఇట్లా బోల్రా వేసుకుంటే ఒకదానిపైన ఒకటి బోల్రా వేస్తే అంచులు ఏమన్నా క్రాస్గా బెండుగా ఉంటే కూడా లెవెల్గా సరిగా అవుతాయి కాబట్టి ఇట్లా వేసి ఇవి ఆరినాయి. ఇంకా సర్వాలే కాబట్టి ఇట్లా మూసి పెట్టుకోవాలి ఎండిపోకుండా మొత్తము. ఈ వర్షాకాలం వస్తే ఇబ్బంది ఇబ్బంది, పనులు కూడా సరిగా జాగవు. ఒకరోజు అని పెట్టుకోవాలి, మళ్ళీ మళ్ళీ రోజు కూడా ఆరిని ఆరిని అట్లా ఆరిని ఆరిని అట్లా సరుసుకోవాలి. రెండు రోజులు కావచ్చు, మూడు రోజులు కూడా కావచ్చు. ఒక రోజు రెడీ చేసి పెట్టుకున్నాయి. ఇక్కడ కనిపించేటి మొత్తం ఇందాక నుంచి ఫినిషింగ్ చేస్తున్నా. ఇవి రెండు లీటర్లు ఫినిషింగ్ చేసిన ఇవి బ్యాక్ సైడ్ ఇట్లా ఇవి ఫినిషింగ్ చేసినవి రెండు లీటర్ల అన్నట్లు, అంటే హాఫ్ కేజీ రైస్ వస్తుంది. ఇవేమో చెయ్యనివి, ఇట్లా రఫ్ రఫ్ ఉంటాయి ఫినిషింగ్ చేయకుంటే. ఇక ఇట్లా దేనికి దీనికి డిఫరెన్స్ ఉంటది. ఇట్లా ఇదేమో ఫినిషింగ్ తోటి, ఇది వితౌట్ ఫినిషింగ్ ఇట్లా కనిపిస్తుంది.
ఇవి కూడా అన్ని మొత్తం చిన్న ఫిష్ కర్రీ అన్నట్లు. పెరుగు తోడేసుకోవడానికి, మనం కర్రీస్ ఏమైనా మిగిలితే తీసి పెట్టుకోవడానికి, చాయ్ కూడా కాసుకోవచ్చు అన్నట్లు. ఆ ఇవి చిన్న ఇవి కూడా ఫినిషింగ్ చేసినాము. ఆరినాయి. ఎండలు లేనందుకు బట్టి కూడా పెట్టలేము, బట్టి పెట్టేది ఉంది. ఇవన్నీ ఇవి మొత్తము బుడియలు, మొత్తం పట్టువాలు. పట్టు బుడియలు అంటే ఈ పల్లెటూరులకు తెలుస్తాయి కాబట్టి సిటీ వాళ్ళకైతే పట్టువాళ్ళు అంటారు, అంటే కూడా తెలుస్తది. ఇవి మొత్తం పట్టువాలే, ఆ గోడ మూల నుంచి మొత్తం పట్టువాలే ఉన్నాయి. వీళ్ళ పైన స్థలం లేక ఈ చిన్న చిన్న అన్ని బోల్రేసి పెట్టినాము. ఇవి కూడా ఫినిషింగ్ చేసినాయి, ఇంకా పచ్చిగా ఉన్నాయి. ఇగో ఇలా టప్పిలు టప్పిలు పెట్టేసి పెట్టినాము అన్నట్లు స్థలం లేక. ఆ ఇవన్నీ ఇంకా ఈ చిన్నవి కూడా లీటర్ అన్నట్లు లీటర్ చేసి చేసి పెడుతున్నాం మొత్తము. ఇవి కూడా ఇంకా ఆరలేవు, ఫినిషింగ్ కూడా ఇంకా రెడీ కాలేవు. ఫినిషింగ్ చేయడానికి కొంచెం మెత్తగా ఉన్నాయి కాబట్టి అడుగులు ఆరలేవు ఇంకా. ఇంకా ఇవి కూడా అక్కడ మూసి పెట్టినవి చూపించిన కదా ఇందాక ఫిష్ కర్రీ అని, ఇవి కూడా ఇగో మెత్తగా ఉన్నందుకు ఈయనే పెట్టేసినాము. గాలి తగిలితే మొత్తం సర్వనీకి వస్తాయని చెప్పేసి. అంచు అయింది ఇది. ఇంకా అవి సరిచిన తర్వాత పెద్ద ఫిష్ కర్రీ సరిచిన తర్వాత ఇగో ఇంత పెద్దగా ఉంటాయి, ఇట్లా ఉంటాయి. కొంచెం మెత్తగా ఉన్నాయి ఇవి, పీక్కపోతే ఇక ఇట్లా. ఇవి పెద్ద ఫిష్ కర్రీ ఇట్లా అడుగు అవుతుంది అన్నట్లు. ఇట్లా ఉన్నదాన్ని ఇట్లా రెడీ చేస్తాం అన్నట్లు. ఇవి ఫినిషింగ్ ఫినిషింగ్ చేసింది. ఇదేమో ఇంకా సర్వర్లే, ఇంకేమి ఇట్లా ఏం కాలేదు ఇది. ఈ వర్షాల కారణంగా బట్టీలు బట్టి కూడా పెట్టడం అయితే ఇబ్బంది అయింది. ఇంట్లో కూడా నిండా ఉన్నాయి. తర్వాత ఇక్కడ పెట్టేసినాం అన్నట్లు. ఇవి కూడా రెండు లీటర్లు రాయి. ఇవి కూడా మెత్తగా ఉన్నందుకు అతుకు అతుకున్నాయి ఇవి. ఇవి కూడా రెండు లీటర్లు రాయి మొత్తం ఫినిషింగ్ చేసినాయి ఇవి కూడా. ఇవేమో రెండు లీటర్ల ఫిష్ కర్రీ చిన్నవి, ఇందాక చూపించిన దానికన్నా కొంచెం చిన్నవి అన్నట్లు ఇవి. ఇవి కూడా ఫినిషింగ్ చేసినాయి మొత్తం. టప్పీలు పెట్టేసి ఇంకా టప్పీలు పెట్టేసి ఇంకా పెట్టేసినాం అన్నట్లు. ఇవి ఆరినాయి మొత్తం, బట్టి పెట్టడానికి ఒకటే ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, వర్షాల మొత్తం రెడీ అయింది కానీ బట్టీలు అయితే పెట్టడానికి అయితే లేట్ అవుతుంది. నిన్న మొన్న అయితే కొంచెం ఎండ కొట్టింది కానీ మళ్ళీ మధ్యలో మధ్యలో ఎండ కొట్టుకుంటూనే వర్షం పడింది. ఆ ఎండకు మోసపోయి మేము పెట్టినంటే మాత్రం మొన్న ఆమ్ల అయితే మొత్తం చాలా మాల్ లాస్ అయింది కాబట్టి మేము ఆమె అయితే ఆ ఎండ పైన అయితే నమ్మకం లేక ఆమె పెట్టలేము, మొత్తం బట్టి కాలవలేము అన్నట్టు. ఇక ఇక్కడ మొత్తం ఓని ఓని పెట్టుకోమే అవుతుంది. వర్షం పడుతుంది, కొద్దిగా లైట్ గా ఎండ కొడుతుంది. ఇక్కడ మొత్తం పెట్టినాయి మొత్తం ఈ రోజు రెడీ చేసి పెట్టుకున్నాయి ఇప్పటి వరకు ఓనినాయి అన్నట్లు. ఎండ కొట్టకుంటేనేమో ఈ రోజు చేసిన పని రేపు అవుతుంది, ఎండ కొట్టిందనుకో ఏ రోజు పని ఆ రోజే అయిపోతుంది అన్నట్టు. ఇది కూడా ఇంకా మొత్తం మట్టి పోసిన మట్టి ఆరక బొంతలు లేసి పెట్టినాము. కింద కొంచెం భూమి గుంజితే కొంచెం గట్టిగా ఉండాలి కాబట్టి పెద్ద పెద్ద చేయనికే. ఇంకా మెత్తగా ఉంది మన్ను కూడా కొంచెం ఆర ఆరతలేదు కాబట్టి ఇట్లా బొంతలు లేసి పెట్టినాము. ఇవన్నీ ఈ రోజు చేసి పెట్టినాయి మొత్తం మూడు లీటర్ల అంటే కేజీ రైస్ వచ్చేటివి అన్నట్లు ఇవన్నీ. ఇవి మొత్తం అవే. ఇంకా వర్షం పడుతుంది, చినుకులు చినుకులు పడుతున్నాయి అన్నందుకు ఈ ఓనోని ఈడ పెట్టినాం. ఈ పని అయితే రేపు అవుతది. రేపు కూడా ఇట్లనే వర్షం పడుకుంటా కొంచెం మోడం మోడం ఉందనుకో ఎల్లుండి కూడా కావచ్చు. అట్లా ఉంటది పని, రోజు రోజు కాకుండా. వర్షాకాలం వస్తే చాలా ఇబ్బంది ఉంటది మొత్తము. ఇట్లా ఇవన్నీ పెట్టినప్పుడు కూడా కొంచెం క్రాస్ క్రాస్ ఉంటాయి, వీటిని కూడా మొత్తం మనము ఇట్లా నిదానంగా తిప్పుకుంటా ఇట్లా కరెక్ట్ గా చేసుకోవాలి అన్నట్లు కరెక్ట్ గా చేసుకోవాలి. ఇట్లా కొంచెం క్రాస్ ఉంటే మూతలు కూడా పెట్టేటప్పుడు అయితే ఇట్లా పైన ముయ్యనికే ఆ సందులాగా వస్తది కాబట్టి ఇట్లా కరెక్ట్ గా ఉండాలి అన్నట్లు అంచులు కూడా. మట్టి పచ్చిగా ఉన్నందుకు ఇంకా ఇవి మొత్తం ఇట్లా తీసి పెట్టుతుంటే పెద్ద పెద్దగా ఉంటాయి కదా, ఇట్లా కొంచెం క్రాస్ వస్తుంది, మనం సరి చేసుకోవాలి. ఆర్తరంగా ఆర్తరంగా కొంచెం క్రాస్ అయితే బెండ్ అయితేనే ఉంటాయి కాబట్టి మనం సరి చేసుకుంటా ఉండాలి. ఎంబడి ఎంబడి పని ఇట్లా ఎంబడే ఉండాలి ఇంకా ఆరినంత వరకు. మొత్తం ఒకటి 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 కొంచెం గాలి తగలాలి, తగిలితేనే మళ్ళీ తీసి పెట్ట పెడితే ఒక దగ్గరికి అయితే. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవన్నీ మొత్తము మట్టి ఉంది ఇంకా ఓననికే. ఇప్పటికే టైం అయితే ఆరు అవుతుంది. ఆరు అవుతున్నందుకు ఇంకా ఓని పెట్టుకుంటే రేపు పొద్దుగల ఇక చాయ్ తాగిన ఎంబడే ఇవి ఆరినట్లు ఆరినట్లు మొత్తం సరి చేసుకోవాలన్నట్లు అడుగులు మూసి మొత్తం నీట్గా చేసుకోవాలి. మళ్ళీ ఇవి కొద్దిగా ఆరినాక కూడా వీటిని కూడా ఫినిషింగ్ చేసుకోవాలన్నట్లు. ఇంకో మూడు నాలుగు రోజులు అవుతుంది ఇవి అన్ని ఈ రోజు చేసినవి ఫినిషింగ్ చేయాలంటారు అంటే. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.